అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని ఉంది అన్నట్లుంది కడప జిల్లాలో, రాయలసీమలో నిరుద్యోగుల పరిస్థితి. రాయలసీమలో ప్రత్యేకించి కడప జిల్లాలో నిరుద్యోగ సమస్యను శాశ్వతంగా పరిష్కరించాలన్న సదుద్దేశంతో రాష్ట్ర విభజన సందర్భంగా ఆనాడు యూపీఏ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో రాష్ట్ర విభజన చట్టంలో 13వ షెడ్యూల్ ద్వారా కడప జిల్లాలో సెయిల్ ఆధ్వర్యంలో ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్ నిర్మించాలని స్పష్టంగా పేర్కొనడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఉంటే ఈ పాటికి ఎప్పుడో పూర్తి అయి ఉండేది, నిరుద్యోగ సమస్య పరిష్కారమై ఉండేది. కానీ దురదృష్టవశాత్తు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీలు అధికారంలోకి రావడంతో ఇది నిర్మాణానికి నోచుకోలేదు. కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు కావాల్సిన అన్ని హంగులు ఉన్నాయి. కావలసినంత భూమి ఉంది, నీరు ఉంది, విద్యుత్ శక్తి ఉంది, రవాణా సౌకర్యాలు ఉన్నాయి, ముడి సరుకు ఉంది. కానీ అన్నీ ఉన్నప్పటికీ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వానికి, రాష్ట్రంలోని టీడీపీ, వైకాపా పార్టీలకు చిత్తశుద్ధి లేని కారణంగా ఇది ఇంతవరకు నిర్మాణానికి నోచుకోలేదు. నిన్న కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి గారు లోక్సభలో చావు కబురు చల్లగా చెప్పారు. కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు అనేది ఈ అంశము మా ముందర లేదు అని చెప్పేసి చావు కబురు చల్లగా చెప్పడం జరిగింది. పోనీ ప్రైవేట్ రంగంలో వస్తుందంటే దాని పరిస్థితి అంతే, శంకుస్థాపనలకే పరిమితం. ఓసారి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేశారు, ఇంకోసారి చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేశారు, రెండుసార్లు జగన్మోహన్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఇది ఎలా ఉందంటే ఏదో సినిమాలో ఉన్నట్టు చెయ్యాలి చెల్లి పెళ్ళి మళ్ళీ మళ్ళీ అన్నట్లుంది. శంకుస్థాపనలు తప్ప ప్రారంభోత్సవాలు ఉండవు. కాబట్టి ప్రైవేట్ రంగంలో రాలేదు, ప్రభుత్వ రంగంలో రాలేదు. కాబట్టి కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ రావాలి అంటే అది కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే తప్ప ఇది సాధ్యం కాదు. ఒక్కసారి రాష్ట్ర ప్రజానీకం ఆలోచించవలసిందిగా కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉంది.